అనంతపురం జిల్లా విడపనకల్లు మండలంలో నకిలీ ఉపాధి కార్డులు సృష్టించి నిధులు కాజేసిన ఉద్యోగులు, క్షేత్రస్థాయి సహాయకులపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఈ విషయంలో అధికారుల అలసత్వంపై శనివారం ఈనాడులో నకిలీ కార్డులతో నొక్కేసిన చర్యలేవి అనే శీర్షికతో కథనం ప్రచురితమైంది. దీంతో ఉన్నతాధికారుల ఆదేశాలతో ఎంపీడీఓ షకీలా బేగం స్పందించారు. అక్రమార్కులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఏపీఓ సంజీవ్ కుమార్, పూర్వ ఇన్ఛార్జ్ ఏపీఓ రామ్మోహన్, కంప్యూటర్ ఆపరేటర్లు రామాంజీ, సుభాన్, క్షేత్ర సహాయకులు రామస్వామి, గురుస్వామి, మంజు, కరుకముక్కల, ఆర్ కొట్టాల, పాల్తూరు గ్రామాల పరిధిలో సంబంధం లేని పేర్లతో నకిలీ ఉపాధి కార్డులు సృష్టించారు. పనులకు వచ్చినట్లు మస్టర్లు వేసుకుని 18,70,000 కాజేశారు. ఈ విషయం గత ఏడాది డిసెంబర్లో సామాజిక తనిఖీల్లో బయటపడింది. ఉన్నతాధికారుల విచారణలోనూ నిరూపితమైంది. దీంతో కలెక్టర్ వినోద్ కుమార్ అనుమతితో ఉపాధి హామీ ఉన్నతాధికారులు వారిపై క్రిమినల్ కేసులకు ఆదేశించారు. ఎంపీడీఓ ఫిర్యాదు మేరకు వారందరిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.